Hi friends, welcome to Telugu web plus. NTR సినిమాల్లో జైలవకుశకి ఉండే క్రేజ్ ఏ సినిమాకి రాదు అనే చెప్పాలి. ఎన్టీఆర్ మూడు పాత్రల్లో కనిపిస్తూ ఉండడమే దీనికి ప్రధాన కారణం. మూడు డిఫరెంట్ పాత్రల్లో డిఫరెంట్ బాడీ లాంగ్వేజ్లో ఎన్టీఆర్ కనిపించబోతున్నాడు. జైకి సంబంధించిన టీజర్ బయటికి రావడంతో అతని నత్తి పాత్ర, పైగా కీలకమైన రావణుడి పాత్ర అందరినీ ఒక ఊపు ఊపేస్తుంది. ఈ సినిమా మొత్తం మీద జై పాత్ర చాలా కీలకమైందిగా చెప్పొచ్చు. ఈ పాత్రకి సంబంధించి మనకి ఒక ఆసక్తికరమైన అప్డేట్ వినిపిస్తోంది. జై ఈ సినిమాలో విలన్ పాత్ర చేస్తున్నట్టు ఇప్పటికే తెలుసు. కానీ క్లైమాక్స్ విషయంలో జరిగేది మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ అవుతోంది. జై పాత్రని చివర్లో చంపేస్తారట. చంపేది ఎవరో కాదు, లవా కుశలే. అన్నయ్య అరాచకాన్ని భరించలేని ఈ సోదరులిద్దరూ జైని మట్టుపెడతారనేది సినిమాకి క్లైమాక్స్ అని తెలుస్తోంది. ఎన్టీఆర్ చనిపోవడం ఓ విధంగా యాంటీ క్లైమాక్సే. కాకపోతే ఈ సినిమాలో విలన్ కూడా ఎన్టీఆర్ కాబట్టి కమర్షియల్ సూత్రాలకు అనుగుణంగా ఈ పాత్రని ముగిస్తున్నారని చెప్పొచ్చు. జై పాత్ర విలనే అయినా ఈ సినిమాలో ఆ క్యారెక్టరే హైలైట్ అని తెలుస్తోంది. అలాంటి క్యారెక్టర్ని ఇలా ముగించడం కరెక్టో కాదో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారో చూడాలి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.